తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు ఒక సంచలనం వినిపించే ప్రస్తుతం మనకు కనిపిస్తా ఉంది. ఏంటి, కేసీఆర్ పెద్ద ఎత్తున వరంగల్లో బహిరంగ సభ నిర్వహించిండు. ఆ బహిరంగ సభలో వెనుక ఆ స్టేజ్ బ్యానర్ కు సంబంధించి కేసీఆర్, కేటీఆర్ ఇద్దరి ఫోటోలు మాత్రమే వేసిండు. అంటే ఇక్కడ కవిత ఫోటో లేదు, హరీష్ రావు ఫోటో లేదు, ఇంకా ఏ నాయకుడు ఫోటో లేదు, ఇద్దరే ఉన్నారు. అంటే వంశపారంపర్యంగా కేసీఆర్ తర్వాత కేటీఆర్, కేటీఆర్ తర్వాత హిమాన్షేనా, నా పరిస్థితి ఏంటి అనేటువంటిది ఇటు హరీష్ రావులోను అటు కవితలోను ప్రశ్నలు వచ్చినాయట. అవి రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తా ఉంది. ఈ రోజు ఇంకొక టాపిక్ సోషల్ మీడియాలో హల్చల్ చేసి హరీష్ రావుని ఇన్స్టాగ్రామ్ లో, హరీష్ రావుని ఎక్స్ ఖాతాలో అన్ఫాలో చేసిండట కేటీఆర్. ఎందుకు మరి కేటీఆర్ కు హరీష్ రావుకి ఏమన్నా గొడవలు వచ్చాయా, సిద్ధాంతపరమైనటువంటి వైరుధ్యాలు వచ్చాయా అనే సందేహాలు వ్యక్తమవుతుంది. అయితే జీ న్యూస్ ఇంటర్వ్యూలో కే హరీష్ రావు ఈ మధ్య ఒక ఇంటర్వ్యూ ఇచ్చిండు జీ న్యూస్ కి. దాంట్లో ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి చంద్రబాబును ప్రశంసల వర్షంతో కురిపించిండు హరీష్ రావు. కళ్యాణ్ రావు అనే వ్యక్తితోటి చంద్రబాబును, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడిని హరీష్ రావు కలిశాడనేటువంటి వార్తలు కూడా వినిపిస్తున్నాయి. టిఆర్ఎస్ పార్టీ పాత పేరు ఏదైతే ఉందో ఆ పాత పేరును మళ్ళీ తీసుకొచ్చి రాజకీయంగా మళ్ళీ కేసీఆర్ కు వ్యతిరేకంగా టిఆర్ఎస్ పార్టీని తీసుకొచ్చే ప్రయత్నంలో హరీష్ రావు ఆయనకు సపోర్టుగా కవిత ఉంది అనేటువంటి వాదనలు వినిపిస్తున్నాయి. మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీలో కవితకు కేటీఆర్ కు పడట్లేదు అనేటువంటిది బహిరంగంగా వినిపిస్తున్నటువంటి మాట. ఈ నెల కేసీఆర్ అమెరికా పర్యటన పోతున్నాడు తన మనవడు హిమాన్షు గ్రాడ్యుయేషన్ పూర్తి కార్యక్రమానికి. దానికి సంబంధించి కేసీఆర్ ఆ అమెరికా పర్యటన నేపథ్యంలో ఈ రాజకీయాలన్నీ చోటు చేసుకుంటున్నాయి. ఇది ఒకవైపు ఉంటే మరి హరీష్ రావు నిజంగా టిఆర్ఎస్ పార్టీని పెట్టబోతున్నాడా, కేసీఆర్ కు వ్యతిరేకంగా పనిచేయబోతున్నాడా, కవితను కలుపుకునే ప్రయత్నం చేస్తున్నాడా అంటే హరీష్ రావు అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ వెంబడే ఉన్నాడు, అధికారంలో లేనప్పుడు కేసీఆర్ వెంబడే ఉన్నాడు. అయితే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చే ఆలోచనలు కనిపిస్తలేవు, అట్లాంటి సంఘటనలు కనిపిస్తలేవు అన్నప్పుడు టిఆర్ఎస్ పార్టీ పెట్టే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకత అంతా కూడా బీఆర్ఎస్ కు మరలి బీఆర్ఎస్ కి ప్రయోజనాన్ని చేకూరుస్తాయి అనేటువంటి సిచ్యుయేషన్స్ కనబడుతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఉత్సాహపూరితంగా ఉన్నారు బీఆర్ఎస్ శ్రేణులు వరంగల్ సభ పూర్తిగా మంచి జరగడంతో. కాబట్టి హరీష్ రావు ఇవన్నీ వదులుకొని టిఆర్ఎస్ పార్టీ పెట్టి ఆయనకున్న డబ్బులన్నీ కూడా దాని మీద ఖర్చు చేసి ఇక ఎదురుతీతాడని అనుకుంటలేదు. మొత్తం మీద బీఆర్ఎస్ తోటే కలిసి నడుస్తాడు హరీష్ రావు, కేసీఆర్ వెంటనే ఉంటాడు అనేటువంటిది ఆ చర్చ కూడా ఇంకొక వైపు చర్చ నడుస్తా ఉంది. ఏది ఏమైనా కేసీఆర్ వెంబడే హరీష్ రావు ఉంటాడా లేదా మళ్ళీ టిఆర్ఎస్ పార్టీని తీసుకొచ్చి కవితతోటి అట్లాగే ఇంకా తన అనుచరులతోటి టిఆర్ఎస్ పార్టీని మళ్ళీ పూర్వవైభవం తీసుకొస్తాడా అనేది క్వశ్చన్ మార్క్ గా ఉన్నది. లేదా బీఆర్ఎస్ పార్టీ ఉంటూనే కేసీఆర్ హరీష్ రావు తోటే టిఆర్ఎస్ పార్టీని మళ్ళీ పునర్ప్రారంభించాలనుకుంటాడా అనేటువంటిది కూడా సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఏదేమైనా రాబోయే కాలంలో ఈ క్వశ్చన్లన్నిటికీ శుభం కార్డు పడుతుందేమో చూద్దాం.